శ్రీరామ జయ రామ జయ జయ రామ. Bhale Baala Kathalu బీబీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అద్భుత బొమ్మ. ఒక ఊరిలో ఒక పూరి గుడిసెలో ఒక పెద్దమ్మ నివసిస్తూ ఉండేది. ఆమె తన ఇంటి చుట్టూ కొన్ని కూరగాయల మొక్కల్ని పెంచుతూ ఆ వచ్చినటువంటి కూరగాయల్ని అందరికీ అమ్మి వచ్చిన డబ్బులతో ఆమె జీవితం గడుపుతూ ఉండేది. పెద్దమ్మ అంటే ఓల్డ్ ఉమెన్ అనమాట. పూర్ ఓల్డ్ ఉమెన్ ఒక హట్లో ఉంటూ ఉండేది. తను వెజిటబుల్ ప్లాంట్స్ నుంచి వచ్చినటువంటి వెజ్జెస్ అన్నిటినీ సెల్ చేసి ఆ మనీతోటి లైఫ్ లీడ్ చేస్తూ ఉండేదనమాట. ఇలా ఉంటూ ఉండగా ఆమె ఒకరోజు గుడిసె పక్కన ఒక గొయ్యి తీస్తూ ఉన్నింది. అంటే ప్లాంట్ పెట్టడం కోసము డిగ్ చేస్తూ ఉన్నిందనమాట. అలా గొయ్యి తీస్తూ ఉన్నప్పుడు ఆమెకు ఒక అందమైన బొమ్మ దొరికింది. ఆ బొమ్మ బంగారు రత్నాలతో కాకుండా కేవలం శిల్పకళతో చెక్కబడింది. అంటే అది ఒక స్టోన్ డాల్ అనమాట. దాని చేతి వేలు ఒక దిశను సూచిస్తున్నట్లుగా ఉండేది. అంటే దాని ఫింగర్, హ్యాండ్ ఫింగర్ వచ్చేసి ఒక డైరెక్షన్ని పాయింట్ చేస్తూ ఉండేదనమాట. పెద్దమ్మ ఆ బొమ్మను శుభ్రం చేసి తన గుడిసెలో పెట్టుకుంది. అంటే ఆ బొమ్మ మీద ఉండే డస్ట్ అంతా క్లీన్ చేసి తీసుకెళ్లి తన హట్లో పెట్టుకుందనమాట. ఆ రోజు రాత్రికి ఆమె ఎప్పటిలాగా భోజనం చేసి నిద్రపోతూ ఉండగా తనకి కలలో ఒక దైవశక్తి కనిపించింది. కనిపించి ఇలా చెప్పింది, పెద్దమ్మ, ఆ బొమ్మ మామూలుది కాదు. అది దాని వేలితో ఏ దిక్కును సూచిస్తే ఆ దిక్కున నీకు అదృష్టం ఉంటుంది. కానీ ఆ బొమ్మను ఎప్పుడూ గౌరవంతో చూసుకోవాలి అని చెప్పింది. అంటే నైట్ స్లీప్ చేసేటప్పుడు ఒక డ్రీమ్ వచ్చింది. ఆ డ్రీమ్లో ఒక గాడెస్ కనిపించి తనకి ఆ స్టోన్ డాల్ గురించి చెప్పిందనమాట. అది ఫార్చ్యూన్ డాల్, అది ఏ డైరెక్షన్ అయితే చూపిస్తుందో తన ఫింగర్తో ఆ డైరెక్షన్లో నీకు అదృష్టం ఉంటుంది, ఫార్చ్యూన్ ఉంటుంది అని చెప్పిందనమాట. ఆమె పొద్దున్నే నిద్రలేవగానే తనకి ఆ కల గుర్తుకొచ్చింది. ఓహో, అయితే ఈ బొమ్మ చాలా అద్భుతమైన బొమ్మ అన్నమాట అని అనుకుంది. తర్వాత రోజు ఆమె ఎప్పటిలాగా నిద్రపోతూ ఉండగా తన నిద్రపోతున్న గది అంతా కూడా వెలుతురుతో నిండిపోయింది. అంటే బ్రైట్ లైట్ తోటి తన రూమ్ అంతా ఫిల్ అయిందనమాట. అప్పుడు ఆమెకి మెలకువ వచ్చింది. ఆమె లేచి చూసేసరికి ఆ బొమ్మ నుంచి కాంతి వెలువడుతోంది. అంటే బ్రైట్ లైట్ వస్తోందనమాట ఆ బొమ్మ దగ్గర నుంచి. తర్వాత ఆ బొమ్మ తన చేతి వేలుతో ఒక దిశని చూపిస్తూ ఉంది. తూర్పు దిశని చూపిస్తూ ఉంది. అంటే ఈస్ట్ డైరెక్షన్ని పాయింట్ చేస్తూ ఉందన్నమాట డాల్ ఫింగర్. అప్పుడు పెద్దమ్మ ఆ బొమ్మని తీసుకుని అది చూపిస్తున్న దిశ వైపు నడుచుకుంటూ వెళ్ళింది. అంటే వాక్ చేస్తూ వెళ్ళిందనమాట. అలా చాలా దూరం వెళ్ళాక అక్కడ ఒక ఎండిపోయిన నది కనిపించింది. అంటే ఆ బొమ్మ ఆ ఎండిపోయిన నది ఉన్న వైపుకి తీసుకుని వెళ్ళిందనమాట, పాయింట్ చేసిన ఫింగర్ తోటి. అక్కడికి వెళ్ళేసరికి చాలాసేపు నడిచేసరికి ఆమెకి ఆకలి వేసి చాలా వీక్గా అనిపించింది. అంటే టైర్డ్ అయిపోయిందనమాట ఆమె. అక్కడ కూర్చొని అయ్యో నా అదృష్టం ఇదా అని అనుకొని పక్కనే ఉన్న ఒక చిన్న రాయిని పక్కకు నెట్టింది. అప్పుడు ఆమె అక్కడ దాకా వెళ్ళి, అయ్యో ఈ బొమ్మను నమ్మి ఫార్చ్యూన్ అనుకొని వచ్చానే, ఇది డ్రై రివర్గా ఉంది, ఎండిపోయిన నది అనమాట అది. అక్కడ పోయి కూర్చొని ఆమెకేం చేయాలో తోచక పక్కనే ఉన్నటువంటి ఒక రాక్ని మూవ్ చేసింది. దాని కింద నుంచి శుభ్రమైన నీటి ఊట బయటికి వచ్చింది. అంటే ఆ రాక్ని మూవ్ చేస్తే దాని కింద వాటర్ స్ప్రింగ్ ఉన్నిందనమాట. ఆ నదిలో మళ్ళీ నీరు ప్రవహించడం మొదలైంది. మళ్ళీ రివర్ అంతా కూడా వాటర్ తోటి ఫిల్ అయిపోయింది. కొద్దిసేపటికే ఆ ఊరి ప్రజలందరూ పెద్దమ్మ దగ్గరకు వచ్చి, పెద్దమ్మ ఈ నది ఎండిపోయి చాలా ఏళ్ళయింది, నువ్వు ఇక్కడికి రావడం రాయిని తీయడం వల్లే నీరు మళ్ళీ వచ్చింది, నువ్వు మాకు దైవంగా కనిపిస్తున్నావు అని చెప్పి పెద్దమ్మకు కొన్ని బంగారు నాణేలు ఇచ్చారు. అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత ఈ వాటర్ లేకుండా ఉన్న రివర్లోకి నువ్వు ఆ రాక్ని మూవ్ చేయడం వల్లనే మళ్ళీ వాటర్ వచ్చాయి, నువ్వు మాకు గాడెస్ లాగా అని చెప్పి అందరూ ఆమెని అప్రిషియేట్ చేసి ఆమెకి గోల్డ్ కాయిన్స్ ఇచ్చారనమాట. తర్వాత పెద్దమ్మ ఆ బొమ్మని తీసుకుని వెళ్ళి యథాస్థానంలో పెట్టింది. అంటే ఎప్పుడూ ఆ బొమ్మని ఎక్కడైతే ఉంచుతుందో అదే ప్లేస్లో పెట్టేసింది బొమ్మని. మళ్ళీ మరుసటి రోజు రాత్రి పెద్దమ్మ ఆ బొమ్మను ఎప్పటిలాగానే ఉంచి నిద్రపోయింది. ఆ రోజు రాత్రికి కూడా మళ్ళీ తన గదంతా కూడా వెలుతురుతో నిండిపోయింది. ఈసారి అది దక్షిణం దిశను చూపించడం మొదలుపెట్టింది. మళ్ళీ పెద్దమ్మకి మెలకు వచ్చిందనమాట బ్రైట్ లైట్ వల్ల. అప్పుడు చూస్తే ఆ డాల్ సౌత్ డైరెక్షన్ని చూపిస్తూ ఉంది. పెద్దమ్మ వెంటనే ఆ బొమ్మను తీసుకుని దక్షిణ దిశగా ప్రయాణం చేసింది. అంటే ట్రావెల్ చేసిందనమాట సౌత్ డైరెక్షన్కి. దక్షిణ దిశన ఒక పాడుబడ్డ పాత కోట కనిపించింది. అంటే ఒక ఓల్డ్ ఫోర్ట్ దగ్గరికి తీసుకెళ్ళిందనమాట. పెద్దమ్మకు అది చూసి చాలా భయం వేసింది. కానీ బొమ్మను నమ్మి కోటలోకి వెళ్ళింది. భయం అంటే ఫియర్ అనమాట. కానీ తన దగ్గర ఫార్చ్యూన్ బొమ్మ ఉంది కదా, ఫార్చ్యూన్ డాల్, అందుకని ఆమె డేర్గా లోపలికి ఎంటర్ అయిందనమాట ఆ బిల్డింగ్ లోపలికి. అక్కడ అంతా ఖాళీగా ఉంది, అంటే ఎంటీగా ఉంది. ఆమెకు అక్కడ ఎక్కడా నిధి దొరకలేదని నిరాశపడింది. అంటే చాలా డిసప్పాయింట్ అయిందనమాట. ఇక్కడ చూస్తే అంతా ఎంటీగా ఉంది, ఈ బొమ్మ ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చింది అని అనుకునింది. అప్పుడు ఆ బొమ్మ తన చేతిలో నుంచి కింద పడి ఆ కోట నేల మీద ఉన్న ఒక ప్రత్యేకమైన రాయి పైన పడింది. టైల్స్ తోటి ఉందన్నమాట ఫ్లోర్ అంతా. ఆ టైల్స్ మీద పడి ఆ బొమ్మ యొక్క వేలు విరిగిపోయింది. అంటే పాయింట్ చేసే ఫింగర్ ఉంది కదా, ఆ ఫింగర్ బ్రేక్ అయిపోయింది. అది చూసి పెద్దమ్మ చాలా బాధపడింది. అయ్యో ఈ బొమ్మ వేలు విరిగిపోయిందే అని చాలా బాధపడింది అనమాట. ఆ బొమ్మ పడిన చోట రాయి పగిలిపోయింది కదా, ఆ పాత రాయిని కదిలించేసరికి అక్కడ తనకి బంగారు నిధి దొరికింది. అంటే పెద్దమ్మకి అది పడిన చోట్లో ఉన్నటువంటి రాయిని పక్కకు తీయగానే అక్కడ తనకి బంగారు నిధి కనిపించింది, గోల్డ్ ట్రెషర్ కనిపించింది. పెద్దమ్మకు ఆశ్చర్యం వేసింది, అంటే షాక్ అయిందనమాట. ఆమె నిధి దొరికిన బొమ్మ వేలు విరిగిపోయినందుకు చాలా బాధపడింది. అంత ట్రెషర్ దొరికినా సరే తనతో పాటు ఇన్ని రోజులున్న ఆ డాల్ ఫింగర్ బ్రేక్ అయినందుకు చాలా వరి అయింది. ఆ బొమ్మ వేలు విరిగిపోవడానికి కారణం నిజమైన అదృష్టం దొరకగానే అది తన పని పూర్తి చేసినట్లు అని చెప్పి ఆ బొమ్మ ఇకపై దిశ చూపకుండా సాధారణ బొమ్మలాగా మారిపోయింది. అంటే ఇప్పుడు దానికి పవర్స్ లేవన్నమాట, నార్మల్ స్టోన్ డాల్ లాగా అయిపోయిందనమాట. పెద్దమ్మ ఆ నిధిని తీసుకొని మళ్ళీ ఆ బొమ్మతో పాటు తన పాత గుడిసెకి తిరిగి వెళ్ళింది. ఆ ధనాన్ని అందరితో పంచుకొని సంతోషంగా జీవించింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం నిజమైన అదృష్టము ఎప్పుడూ ధనమని అనుకోకూడదు. కొన్నిసార్లు అది మనకు అవసరమైనప్పుడు దొరికే నీరు కూడా కావచ్చు. అదే కాదు, మనం సహాయం చేసిన వారి ఆశీర్వాదం కూడా కావచ్చు. కష్టపడే మనసున్న వారికి అదృష్టం తప్పక తోడుగా ఉంటుంది. కాబట్టి అదృష్టం అంటే డబ్బు దొరకడం మాత్రమే కాదు, మంచి మనసు, సహాయము, దైవానుగ్రహం ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. అంటే మనం వచ్చి ఎవరికైనా హెల్ప్ చేయడము, లేదా హెల్ప్ చేసిన వాళ్ళ బ్లెస్సింగ్స్ కానీ, లేదంటే మన గుడ్ హార్ట్ కానీ అవ్వచ్చు. ఇది దీనిలోని నీతి. ఈ కథ మీకు అందరికీ నచ్చింది కదా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ కంచికి మనం ఇంటికి. కృష్ణ అర్పణం.